Hi viewers, welcome to Market Maddy. ఈరోజు Nifty, Sensex and BANKNIFTY ఈ మూడు ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. సెన్సెక్స్ నిఫ్టీ ఫ్లాట్గా క్లోజ్ అయింది అండ్ BANKNIFTY 162 points అప్లో క్లోజ్ అయింది. 25,226 ఈ నిఫ్టీ లెవెల్ నేను మీకు చాలా రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. మీకు ఆల్మోస్ట్ గత కొన్ని వారాల నుంచి ఆల్మోస్ట్ చెప్తూ వస్తున్నాను. 25003 లో సైడ్ లెవెల్, దాని తర్వాత పైన వచ్చేది అంటే 25,226 బ్రేక్ అయితే 25003 అని చెప్పి చెప్తూ వస్తున్నాను. నిన్న క్రాస్ అయింది. క్రాస్ అయిన తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేసింది 25,226 లెవెల్ ఎక్స్పెక్ట్ చేసి, ఈ రోజు కానీ మీరు కానీ నిన్న ఈ రోజు కానీ వాచ్ చేస్తే ఏదో అక్కడ ఫెవికాల్ వేసి దాన్ని అంటించినట్టు అది 25,226 దగ్గర అతక్కుపోయింది. ఈరోజు చాలాసేపు ఒక 1 to 2 hours వరకు ఆల్మోస్ట్ అదే రేంజ్లో ±10 పాయింట్స్ రేంజ్లో జరిగింది ఈ నిఫ్టీ. సో ఇప్పుడు మనకి రేపు NIFTY EXPIRY, ఈ NIFTY EXPIRY రేపు టైంలో అసలు నిఫ్టీ ఎలా ఎక్స్పైర్ అవబోతుంది, యాక్చువల్లీ ఏమైనా కవరింగ్ జరిగే అవకాశం ఉంటుందా లేదా అన్నది మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. ఒకసారి మీరు చూడండి, వీడియో మొత్తం చూడండి, మీకు ఐడియా వస్తుంది. మీకు కానీ మా వీడియో కానీ నచ్చినట్టుంటే మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసుకోండి. ఎందుకంటే మనం దీంట్లో రెగ్యులర్గా అందరు చెప్పినట్టు ఉండదు, మనది మన స్పెసిఫిక్గా లెవెల్ బేస్డ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. అది ఒకసారి మీరు చూడండి. దీంట్లో ఈ వీడియోలో మేము ఎఫ్ఐఎస్ టోటల్ ఎఫ్ఐఎస్ డిఐఎస్ వీళ్ళందరిది టోటల్ డేటా ఇచ్చి నిన్నటితో కంపేర్ చేస్తే ఈ రోజుకి ఎంత పెరిగింది ఎంత తగ్గింది అన్న డీటెయిల్స్ ఇచ్చి ప్లస్ దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. ఒకసారి మీరు చూసుకోవచ్చు వీడియోలో. దానికన్నా ముందు మనం ఒకసారి యూఎస్ మార్కెట్స్ చూసుకుందాం. యూఎస్ మార్కెట్స్ ఈరోజు ఫ్లాట్గా ట్రేడ్ అవుతున్నాయి, అప్లో ట్రేడ్ అవుతున్నాయి. 44,254 దగ్గర ట్రేడ్ అవుతున్నది, దానికన్నా కింద ట్రేడ్ అవుతున్నది. సో అది క్రాస్ అవుతుందా లేదా అన్నది మాత్రం మనం వాచ్ చేసుకోవాలి. అది ఈరోజు రేపటి కానీ క్రాస్ అయితే 45,074కి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదంటే అబ్నార్మల్ కింద పడే అవకాశం లేదు కానీ బట్ ఇక్కడే తిరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది మీరు ఈరోజు రేపు పొజిషన్స్ని బట్టి. ప్లీజ్ చెక్ it up, అది ఎలా ఉంటుందని చెప్పి. తర్వాత మీకు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం, ఈ స్టాక్స్ ఉన్నాయి చూసారా, రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్. ఈరోజు రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ రెండు సపోర్ట్ చేసాయి. అవి ఫ్లాట్గా ఉన్నాయి కాబట్టి ఈ మూడు ఇండస్ట్రీస్ ఫ్లాట్గా నిలబడ్డాయి. ఐసిఐసిఐ బ్యాంక్ -4 రూపీస్ డౌన్లో ఉన్నది కాబట్టి ఇది ఇచ్చి పక్కనే ఇస్తున్నది లెవెల్ రైట్ సైడ్ బ్రాకెట్లో ఇచ్చేది మీకు ఎంత డౌన్ అని చెప్పని. Actually this is not closing కాదు, ఇది లెవెల్ వాచ్ చేయాల్సింది మీరు. ఐసిఐసిఐ బ్యాంక్ అయితే 1425, 1426 దగ్గర క్లోజ్ అయింది. అది కానీ రేపు 1437 కానీ క్రాస్ అయితే ఫాస్ట్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు అయితే దానిపైనే ఉన్నాయి, రిలయన్స్ అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ దీనిపైనే ఉన్నాయి కాబట్టి అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. సో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మళ్ళీ నిఫ్టీకి 25226 is the level to watch for Nifty. BANKNIFTY 57141 is the level to watch and Sensex 82664 is the level to watch. ఈ మూడు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది మనకి రేపు ట్రేడింగ్ కోసం.
తర్వాత మన ఎఫ్ఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే futures and options, FII data, DII data అన్నీ చెక్ చేసుకుందాం. సో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ఫ్యూచర్స్ బై చూసుకుందాం. ఎఫ్ఐఎస్ వాళ్ళు ఒక 338 కాంట్రాక్ట్స్ తగ్గించుకున్నారు. డిఐఎస్ కూడా ఫ్లాట్గానే ఉన్నారు, బ్రోకర్స్ కూడా ఫ్లాట్గానే ఉన్నారు. ఓన్లీ రిటైలర్స్ మాత్రం 2691 కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు ఫ్యూచర్స్లో. ఫ్యూచర్స్ బై నేను చెప్పేది ఇండెక్స్ ఫ్యూచర్స్ బై. తర్వాత ఇండెక్స్ ఫ్యూచర్స్ సెల్ తీసుకుందాం అనుకోండి మనం, దీంట్లో 3354 కాంట్రాక్ట్స్ ఎఫ్ఐఎస్ ఈ రోజు కూడా సెల్ యాడ్ చేశారు. అంటే వాళ్ళు ఇంకా పడుతుందని, ఇంకా they still believe ఇంకా పడుతుందేమో మార్కెట్ అని చెప్పని. డిఐఎస్ మీకు -2000 కాంట్రాక్ట్స్ వీళ్ళు తగ్గించుకున్నారు యాక్చువల్లీ, అంటే ఒక 2000 కాంట్రాక్ట్స్ వీళ్ళు వైండప్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు ఒక 662 కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు. తర్వాత రీటైలర్స్ కూడా వీళ్ళు 1830 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు. అంటే ఓన్లీ డిఐఎస్ మాత్రమే వదిలించుకున్నారు, మిగతా ముగ్గురు పడుతుందనే హోప్తో యాడ్ చేసుకున్నారు. ఇది దీని అర్థం. తర్వాత ఇప్పుడు మనం ఆప్షన్స్ చెక్ చేసుకుందాం. ఇది main key analysis for tomorrow's trading. Option side మీరు కానీ చేసుకుంటే మీకు ఆప్షన్స్ బై ఇంట్రెస్ట్ అంటే call buy and put sell ఈ రెండు ఒక రిజల్ట్ ఇస్తాయి. అంటే పుట్ సెల్ అన్నా కాల్ బై అన్నా రెండు పెరిగేదానికి, ఆప్షన్ పెరిగేదాని ఉద్దేశమే ఇండికేషన్ ఫైనల్ రిజల్ట్ ఉంటుంది. ఆప్షన్ బై పొజిషన్స్ అనుకోవాలి ఈ రెండింటిని. సో మీకు ఎఫ్ఐఎస్ తీసుకుంటే వాళ్ళు 6.83 lakh contracts వాళ్ళు బై పొజిషన్ పెట్టుకున్నారు. అదే మీకు బ్రోకర్స్ వీళ్ళు 20.58 lakh contracts open position పెట్టుకున్నారు. Retailers 51.96 lakh contracts open position ఉంది. వేరే సెల్ సైడ్కి వస్తే అంటే put buy and call sell ఈ రెండు ఒకటే రిజల్ట్ ఇస్తాయి మీకు, అంటే సెల్ పొజిషన్ అది. ఇది మీకు 8.73 lakh contracts మీకు ఎఫ్ఐఎస్ పెట్టుకున్నారు. అంటే వాళ్ళు ఓవరాల్గా మీకు 1,90,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఆప్షన్స్లో వీళ్ళు సెల్ పొజిషన్స్ ఎక్కువ ఉన్నాయి. రేపు ఎక్స్పైరీ సెల్ పొజిషన్స్ ఎక్కువ ఉన్నాయంటే కవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కదా. అందుకోసం రేపు మార్నింగ్ కానీ ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఓపెన్ అయ్యి కొంచెం కిందకి వెళ్ళినా సరే అది మన ఫస్ట్ లెవెల్, మన చార్ట్స్లో ఫస్ట్ లెవెల్ దగ్గరికి వస్తుందో లేదో చూసుకోండి. అక్కడ ఉంటే మాత్రం పొరపాటు సెల్ చేయకండి. ఓపెన్ అయిన వెంటనే కూడా don't try to sell it, ఎందుకంటే possibility of bounce back is there. అది ఒకసారి చెక్ చేసుకోండి. దానికి కూడా మళ్ళీ ఫైనల్ తిరిగి తిరిగి మనం 25226 దగ్గరికే వస్తాము, అది ఒకసారి చూసుకోండి. సో బ్రోకర్స్ వీళ్ళు 2.02 lakh contracts వీళ్ళు యాడ్ చేశారు. ఇది ఆప్షన్ కాంట్రాక్ట్స్. బై ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది వీళ్ళది, అంటే సారీ సెల్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. బై 20.5 ఉంటే వీళ్ళు 22.6 వచ్చేదన వీళ్ళు ఎఫ్ఐ బ్రోకర్స్ వీళ్ళు కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ ఎక్కువ పెట్టుకున్నారు. అంటే put buy and call sell వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి. రీటైలర్స్ తీసుకుంటే మీకు వాళ్ళు 66,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు ఆన్ the by side ఉన్నారు, అంటే బై ఇంట్రెస్ట్ సైడ్ ఎక్కువ ఉన్నారు. సో ఇప్పుడు మీరు వాచ్ చేసుకోవాల్సింది ఆల్మోస్ట్ ఎఫ్ఐఎస్ సెల్లో ఉన్నారు, బ్రోకర్స్ సెల్లో ఉన్నారు on the option front. So వీళ్ళిద్దరూ రేపు కవర్ చేస్తారా అనేది క్వశ్చన్. 99% కవర్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని రేపు 25226 కానీ క్రాస్ అయిందంటే there is every possibility, ప్రతి పాసిబిలిటీ ఉంది 25,452కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకో. ఇక్కడ మనం చార్ట్ చూసుకుందాం. చార్ట్స్ మీరు తీసుకుంటే ఈరోజు అంటే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత లో 1 దగ్గరకు వచ్చింది. లో 1 దగ్గరకు వచ్చి 12 తర్వాత నుంచి ఇంక మళ్ళీ కదలలేదు. సేమ్ ఇదే జరుగుతూ ఉన్నది 2-3 రోజుల నుంచి. 12 దగ్గర నుంచి అసలు మూమెంటే లేదు చూడండి మీరు. తర్వాత same is the case with BANKNIFTY. BANKNIFTY కూడా తీసుకుంటే మీకు ఇలా ఉంది, మార్నింగ్ సేమ్ NIFTY ఏ ప్యాటర్న్ ఉందో BANKNIFTY కూడా అదే ప్యాటర్న్లో ఉంది. కానీ BANKNIFTY కొంచెం లో 1 టు హై 1 వరకు మధ్యలో తిరిగింది. అది ఫైనల్ క్లోజ్ అయింది, ఓపెన్ దగ్గర క్లోజ్ అయింది. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. రేపు మార్నింగ్ మన సబ్స్క్రైబర్స్ ఏంటంటే మీరు టీసీఆర్ చార్ట్స్ ఓపెన్ చేసి పెట్టుకోండి. దీంట్లో మీరు రేపు ఆప్షన్ ఎక్స్పైరీ కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడర్స్ ఏంటంటే మీరు ఒక మనకు 2 చార్ట్స్ ఆప్షన్ ఉంది కదా, దాంట్లో ఒక సిఈ ఒక పిఈ డైరెక్ట్గా దాన్ని తీసి సెలెక్ట్ చేసి పెట్టుకోండి. మీకు ఒక కాల్ ఒక పుట్టుగా సెలెక్ట్ చేసి పెట్టుకుంటే మీకు కాల్ మనకి పెరుగుతుందంటే మీరు కాల్ బై చేసుకోవచ్చు. లేదా కాల్ పడుతూ పుట్టు పెరుగుతూ ఉంటే మాత్రం మీరు పుట్ బై చేసుకోవచ్చు. దాన్ని టోటల్గా మీకు క్లియర్ ఐడియా వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోండి. రెండు వేరే ట్యాప్స్లో ఓపెన్ చేసుకోండి. ఒక దాంట్లో ఏమో టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసుకోండి, ఇంకో దాంట్లో సిఈపిఈ ఓపెన్ చేసుకోండి. మీకు మార్కెట్ మీద ఎంత కమాండ్ వస్తుందో మీరు ఆలోచించుకోండి. అది క్లియర్గా అర్థమవుతుంది మీకు. తర్వాత ఇంకా స్టాక్స్ ఏదైతే ఉన్నాయో లైవ్ బైసెల్ సిగ్నల్స్, ఇది ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. ఒకటి జస్ట్ మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీసీఆర్ అంటే ఏందని చాలామంది ఇంతకుముందు అడిగేవాళ్ళు, ఇప్పుడు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. టీసీఆర్ అంటే ట్రెండ్ చేంజ్ రేట్, అంటే ఏ ప్రైస్ దగ్గర అయితే అది దాటుతున్నది అనుకోండి కరెంట్ రేట్ ప్రైస్, అది ఇమీడియట్గా పెరిగిపోద్ది. అంటే that price is the crucial price called trend change rate. ఆ రేటు దగ్గర నుంచి అది కానీ బ్రేక్ అవుతూ ఉంటే పడిపోతుంది, అది కానీ క్రాస్ అవుతూ ఉంటే పెరిగిపోతుంది. ఇది టీసీఆర్. ఆ పాయింట్ ఏ పాయింట్ అయితే ఉందో ఆ రేటు అది కనుక్కోవడం చాలా కష్టం. అదే విత్ గ్రేట్ డిఫికల్టీ మేము కొన్నేళ్ళ నుంచి దాని మీద వర్క్ చేస్తూ we have found out that TCR అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రిలయన్స్ టీసీఆర్ ఎంత అనేది మీకు తెలుసా? అదే ఇన్ఫీ టీసీఆర్ ఎంత మీకు తెలుసా? పోనీ ఐసిఐసిఐ బ్యాంక్ టీసీఆర్ ఎంత తెలుసా? లేదా భారతీ ఎయిర్టెల్ టీసీఆర్ తెలుసా మీకు? హెచ్డిఎఫ్సి బ్యాంక్ టీసీఆర్ తెలుసా? లేదంటే మీకు ఎస్బీఐ టీసీఆర్ తెలుసా? ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ప్రతి స్టాక్కి ఒక ట్రెండ్ చేంజ్ రేట్ ఉంటుంది. ఆ టీసీఆర్ మీకు తెలుసా? మీకు తెలియదు. పోనీ ఎవరైనా మీకు చెప్పేవాళ్ళు ఉన్నారా టీసీఆర్ ఇది అని చెప్పి చెప్పేవాళ్ళు ఉన్నారంటే ఎవరు లేరు. అందరూ మీకు 10 day moving average, 5 day moving average, ఆ ప్యాటర్న్స్ ఇవి అని మిస్గైడ్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ ఎగ్జాక్ట్ పిన్ పాయింట్ చేస్తూ లైక్ మనం ఎలా 25,226 అని చెప్తున్నామో అలా మీకు పిన్ పాయింట్ చేసే టీసీఆర్ వాల్యూస్ మీకు చెప్పేవాళ్ళు ఏ ఛానల్లో లేరు. టోటల్ ఇండియాలోనే కాదు, throughout the world no one will tell you ఈ పాయింట్ తర్వాత డౌ కిందకు వస్తుంది, ఈ పాయింట్ తర్వాత నాస్డాక్ పైకి వెళ్తుందని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కానీ నేను మీకు ఈ చార్ట్స్ ఏదైతే why stocks 5 అనే ఒక చార్ట్స్ ఇస్తున్నాను, దీంట్లో ఇండెక్స్ స్టాక్స్ అంటే Nifty index stocks, bank Nifty stocks, weightage stocks, ఆ రెండు అవి ఇచ్చుంటాను. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 11 స్టాక్స్ ఇచ్చున్నాను. ఈ స్టాక్స్ చూసుకొని మీరు ఎవరైనా సరే, అంటే చాలామంది ఏం చేస్తారంటే ఫ్యూచర్స్ ట్రేడ్ చేసేటప్పుడు ఎవడో న్యూస్ ఇచ్చాడని ఐసిఐసిఐ వాడు ఇచ్చాడో, లేకపోతే ఏంజల్ వాడు ఇచ్చాడో, లేదా టీవీలో చెప్పారని అది చేస్తారు. అవేం చేయకండి. మీరు ఓన్లీ నేను ఇచ్చే ఈ 11, 12 స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వీటిని బేస్ చేసుకొని, ఈ సిగ్నల్స్ బేస్ చేసుకొని మీరు ఫ్యూచర్స్ అయినా ట్రేడ్ చేయండి, ఆప్షన్స్ అయినా ట్రేడ్ చేయండి, లేదంటే మీకు ఇంటర్డే అయినా ట్రేడ్ చేయండి. ట్రేడ్ చేసి మీ రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. మీకు ఎంత క్లియర్ డిఫరెన్స్ వస్తుందంటే మీ చేసే ట్రేడ్ చేసే స్టాక్స్ వచ్చేది ఈ 10, ఈ 12, 13 స్టాక్స్ మాత్రమే మీకు వాచ్ చేస్తూ ఉంటారు. వాటికి మీకు సిగ్నల్ ఉంటుంది, అది బయ్యా సెల్లా అని ఉంటుంది. బై అయితే బై టార్గెట్ ఉంటుంది, సెల్ అయితే సెల్ టార్గెట్ ఉంటుంది. డౌన్ సైడ్ స్టాప్ లాస్ దగ్గర అయితే స్టాప్ లాస్ దగ్గర ఏందని ఉంటుంది. ఎంతమంది బయర్స్ ఉన్నారు, బయర్స్ టోటల్ బిడ్ ఎంత ఉంది, టోటల్ ఆఫర్ ఎంత ఉందని చెప్పి ఇవన్నీ ఉంటాయి. దీంట్లో ఒకటే దాంట్లో ఉంటాయి. Plus in addition to that ప్రతి స్టాక్ కింద దాని టీసీఆర్ ఏంటి అనేది మీకు క్లియర్గా తెలుస్తుంటుంది. L&T TCR, Infy TCR, Reliance TCR, ఈ విధంగా టీసీఆర్స్ తెలుస్తుంటాయి. ఈ టీసీఆర్స్ తెలుసుకొని ట్రేడ్ చేయడం బెటరా, లేదంటే అర్థం కాని క్యాండిల్ స్టిక్స్ పెట్టుకొని దాంట్లో 20 day moving average, 50 day moving average, 30 day moving average, 11 day moving average, MACD అంటూ స్టోచాస్టిక్ ఫాస్ట్ అంటూ ఇటువంటివన్నీ పెట్టుకునేదాను అర్థం కాని కన్ఫ్యూషన్లో ట్రేడ్ చేసుకుంటారా, లేదా అర్థమయ్యే ఈ స్టాక్స్ని వాడుకుంటారా అనేది మీరు డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే నేను చాలామంది స్టాక్స్ ట్రేడ్ చేస్తుంటారు, స్టాక్ ఫ్యూచర్స్ ట్రేడ్ చేస్తుంటారు. ఫ్యూచర్ అయినా సరే దానికి ప్రీమియం ఉంటుంది, లేదంటే డిస్కౌంట్ ఉంటుంది. కానీ స్టాక్స్కి ఏంటంటే అది ఫిక్స్డ్, అది దాన్ని స్టాక్స్ని బేస్ చేసుకొని మీరు కానీ ఫ్యూచర్ కానీ ట్రేడ్ చేస్తే మీకు మిస్ఫైర్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందుకని మేము ఇచ్చే why index 5 అనే ఒక ఫైల్లో దగ్గర దగ్గర 11, 12 స్టాక్స్ ఏవైతే మేము ఇస్తున్నామో వాటి సిగ్నల్స్ చూసి మీరు ఫ్యూచర్స్ ట్రేడ్ చేసుకోండి, లేదంటే ఇంకేమైనా ట్రేడ్ చేసుకోండి, స్టాక్ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోండి, లేదంటే ఇంకా ఏదైనా సరే ట్రేడ్ చేసుకోండి. కానీ ట్రేడ్ చేసేది మాత్రం సిగ్నల్స్తో ఉన్న వాటిని మాత్రమే ట్రేడ్ చేయండి. అంటే ఈ 11, 12 ట్రేడ్ స్టాక్స్ మేము ఏది ఇస్తున్నామో వాటిని మాత్రమే మీరు ట్రేడ్ చేయండి. మీరు మీ బడ్జెట్లో అంటే మీ ప్రాఫిట్ అండ్ లాస్లో డిఫరెన్స్ మీరు చూడండి, అది ఎంతవరకు వెళ్తుందని చెప్పని మీకు తెలుస్తుంటుంది. ఇది ఎందుకంటే instead of buying low liquid stocks, unknown stocks, manipulative stocks buy చేసే బదులు ఇట్లా రెడీగా A grade stocks, index weighted stocks మీరు కానీ ట్రేడ్ కానీ చేస్తే తప్పకుండా మీరు బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఎస్బీఐ is the proof. మన లిస్ట్లో ఎస్బీఐ ఉంది. ఎస్బీఐ ఎవరు ట్రేడ్ చేస్తున్నా సరే లాట్కి ఒక 7-8 వేలు మినిమం వచ్చి ఉండేది.
మార్నింగ్ ఆప్షన్ తీసుకున్నా, ఫ్యూచర్స్ తీసుకున్న వాళ్ళకి 10,000 వచ్చి ఉండేది. మన దాంట్లో ఫస్ట్లో ఉంది లిస్ట్లో, అది పెరుగుతూనే ఉంది కంటిన్యూస్గా. అందుకనే మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు చార్ట్స్ ఎంత చూస్తారో ఈ స్టాక్స్ పెట్టుకొని అంత చూడండి. ఫైనలీ అట్ the end మీకు డబ్బులు కావాలి అనే కాన్సెప్ట్తో ట్రేడ్ చేయండి. అట్ the end profit ఉండాలి మన దాంట్లోనే ట్రేడ్ చేయండి. కానీ స్టాక్ మార్కెట్లో ఏదో తెలుసుకుందామని, దాంట్లో ఏదో ఉద్ధరి చేస్తామని, దాంట్లో ఆల్ స్టాక్ ప్యాటర్న్స్ అన్నీ తెలుసుకునేదన్నా ప్రపంచ జీనియస్ అయిపోదామని ఇటువంటి థాట్స్ అన్నీ తీసిండి. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది ఒక సముద్రం. ఆ సముద్రంలో ఈదడం అంత ఈజీ కాదు. ఒకసారి ఎవడైతే కాలు పెట్టాడో, ఎస్పెషల్లీ కాండిస్టిక్స్ అనేవి పెద్ద తిమింగళం. ఎవరైతే దాంట్లో కాలు పెట్టారనుకోండి వాడు ఫినిష్. క్యాండిస్టిక్ చక్కర్లో ఎవడైతే ఇరుక్కుంటాడో వాడు బయటకు రావడం అనేది ఇంపాసిబుల్. వాడు దాంట్లో తిరుగుతూనే ఉంటాడు. వాడు రియలైజ్ చేసేటప్పటికి వాడు ఒక 10 సార్లు పేయింగ్ చేస్తుంటాడు బ్రోకర్కి. వాడు రియలైజ్ చేసేటప్పటికి వాడి క్యాపిటల్ మొత్తం వైప్ అవుట్ ఉంటుంది. That is the power of candlestick charts. ఇవన్నీ చూసి చూసి చూసే ట్రేడింగ్ సింప్లిఫై చేసేదానికి మేము ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఇంట్రడ్యూస్ చేసాం. మీరు ఇంట్రెస్ట్ ఉండి ట్రేడింగ్ లేదు, we want make some money out of it from the trading అని చెప్పి అనుకుంటే మీరు ఈ సిగ్నల్స్ చూసి ఈ స్టాక్స్ మాత్రమే ట్రేడ్ చేయండి. ఇంకా వేరే స్టాక్స్ అంటే ఆ డీటెయిల్స్ ఏమైనా అడిగితే మేము మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు రెగ్యులర్గా అడుగుతుంటారు కాబట్టి ఇచ్చేదాన్ని ట్రై చేస్తాను. మేము రోజు పోస్ట్ చేస్తుంటాం వాటి స్టేటస్, మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే మీరు వాటిని వాడుకోవచ్చు. ఇది టోటల్గా నేను చెప్పాలనుకుంటుంది ఇది. మేము మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో మీరు ట్రెండ్ చార్ట్స్ మేము ఏదైతే ఇస్తున్నామో మీరు నిఫ్టీ ట్రేడ్ చేస్తుంటే నిఫ్టీ ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇంకొక ట్యాబ్లో మీరు ఈ స్టాక్స్ ఓపెన్ చేసి పెట్టుకోండి. మీకు ఈరోజు మార్కెట్ స్ట్రెంగ్త్ ఉందా లేదా అనేది ఈ సిగ్నల్స్ చూస్తే తెలిసిపోద్ది. ఇప్పుడు ఇచ్చిన దాంట్లో మీకు కానీ మార్కెట్ డౌన్లో ఉందనుకోండి అన్ని సెల్ ఉంటాయి, రైట్ సైడ్ ఉంటాయి. మార్కెట్ కానీ బై ఉందనుకోండి అన్నీ బ్లూ సైడ్ ఉంటాయి. ఒక సగం రైట్ సైడ్ రెడ్, సగం రైట్ సైడ్ బ్లూ ఉందనుకోండి, లెఫ్ట్ సైడ్ బ్లూ ఉందనుకోండి అంటే కదలదు అని అర్థం. ఈ సింప్లిఫై చేసి చెప్పేదాన్ని ట్రై చేస్తున్నాను. ఇది ఎంతమంది ఫాలో అవుతారో నాకు తెలియదు, కానీ ఫాలో అయిన వాళ్ళందరూ మాత్రం తప్పకుండా they will certainly be happy అని నేను అనుకుంటున్నాను. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బస్సర్ సిగ్నల్స్ సబ్స్క్రైబ్ చేయండి, రెన్యూ కానీ చేసుకోకుండా తప్పకుండా రెన్యూ చేసుకోండి. మా సబ్స్క్రైబర్స్ అందరూ మళ్ళీ చెప్తున్నాను, మీరు స్టాక్ ట్రెండ్ చార్ట్స్ వాడడం నేర్చుకోండి, వాటిని కంపల్సరీ ఫాలో కాండి. Plus in addition to that ఈ why stocks 5 అని నేను ఒక ఫైల్ ఇస్తున్నాను, స్టాక్స్ సిగ్నల్స్ ఫైల్ ఇస్తున్నాను. ఈ స్టాక్ సిగ్నల్స్ ఫైల్ అయితే మీరు కంపల్సరీగా ఓపెన్ పెట్టుకోండి. రోజు పొద్దున్నే మీకు ఎన్ని ఆపర్చునిటీస్ వస్తాయో మీకు అర్థమవుతుంటుంది. సో తెలియని ఏదో స్టాక్ను ట్రేడ్ చేసే బదులు తెలిసిన ఈ 10 స్టాక్స్లోనే ట్రేడ్ చేస్తే మీ టార్గెట్ ఎంత అనేది పెట్టుకోండి, ఎంత అమౌంట్కి మీరు ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, టు that extent మీకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నాను. So subscribe to us if you're happy with us. Thank you. Share our video to others also మీకు కానీ నచ్చినట్టుంటే. Thank you.